నమస్తే, నేను ప్రశాంత్. కన్నప్ప హార్డ్ డిస్క్ దొంగలించారంటూ సోషల్ మీడియాలో చాలా వైరల్ అయ్యింది. ఇదంతా మరి కన్నప్ప టీం ఆడిన డ్రామానా? అసలు ఏం జరిగింది, ఎవరేం చేశారో అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ అనలిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, అసలు ఏం జరిగింది madam? Kannappa team hard disk దొంగలించారంటూ సోషల్ మీడియాలో నిన్నటి వరకు చాలా ట్రోలింగ్, చాలా వైరల్ చేశారు. అసలు ఏం జరిగింది?
అస్సలు అర్థం కావట్లేదండి. మూడు నెలల క్రితమే హార్డ్ డిస్క్ మిస్ అయింది అని ఒకళ్ళు మాట్లాడుతున్నారు. లేదు, ఈ మధ్య డిటీడీసీ కొరియర్లో వచ్చి ఆఫీస్లో ఎవరో ఆఫీస్ బాయ్ తీసుకుని ఆఫీస్ బాయ్ ఊడ్చే అమ్మాయికి ఇస్తే ఊడ్చే అమ్మాయి ఎక్కడో పడేసింది, దాన్ని ఇంకెవరో దొంగతనం చేశారు, కనిపించకుండా అయ్యింది అని చెప్తున్నారు. మరి నిజంగా మూడు నెలల క్రితమే హార్డ్ డిస్క్ పోతే ఈ మధ్యలో ఏ ఏవో ప్రోగ్రామ్స్ చేశారు. ఏమేంటి, ఏవో టీజర్లు రిలీజ్ చేయటము ఏవేవో చేశారు.
అవును.
మరి హార్డ్ డిస్క్ పోయింది అన్న సంగతి తెలిసినప్పుడు, మూడు నెలల క్రితం పోయింది అని తెలిసినప్పుడు మరి ఈ ప్రోగ్రాములన్నీ ఎలా చేశారు? ఇప్పుడు ఎంత చేసినా ఏదో అంటారు చూడండి, ఎంత తోమినా ఎలుక తోక నల్లనే అన్నట్లు, ఏమి దాన్ని బ్రషప్పులు చేసినా, ఏం మేకప్పులు చేసినా, ఇంతకుముందు లేని యాక్టర్లను కూడా తీసుకొచ్చి యాక్టింగ్ చేయించిన, ఒకప్పుడు లేని యాక్టర్లు చాలామంది ఉన్నారు దీంట్లో.
అవును.
మోహన్ లాల్ గారు లేరు ఒకప్పుడు, మోహన్ లాల్ గారిని చేర్చారు. ప్రభుదేవా లేడు, ప్రభుదేవాన్ని తీసుకొచ్చారు. ఇంకేంటేంటేంటేంటో చేసేసారు. ఇప్పుడు వాళ్ళ అమ్మాయిలది డాన్సుది కూడా పెడతారో ఏదో అంటున్నారు. శ్రీకాళహస్తిలోనే ఎక్కడో డాన్స్ చేస్తారు వాళ్ళు, చేస్తున్నారు. ఇవన్నీ చేస్తుంటే ఎన్ని ఎన్ని మిక్సింగ్ చేసినా కానీ, ఎన్ని కట్ అండ్ పేస్ట్లు చేసినా సరే, ఏం చేసినా సరే ఆ సినిమా ఆడదేమోననే డౌట్ వాళ్ళకే వచ్చినట్టుంది.
అవును.
అందుకని ఇప్పుడు సినిమా రిలీజ్ చేయకుండా ఉండటానికి హార్డ్ డిస్క్ లేదని చెప్పేస్తే అయిపోద్ది కదా సింపుల్గా.
లేదా ఇప్పుడు ప్రమోషన్స్ కోసం నానా రకాలుగా చేస్తూ ఉన్నారు. అందులో ఇది ఒక భాగం అనుకోవచ్చా?
భాగమైన కూడా అనుకోవాలి. మళ్ళీ పైగా పనిలో పనిగా మనోజ్ మీద ఇంకొక కేసు పెట్టడం కోసమైనా అనుకోవచ్చు. ఇంతకుముందే ఇంట్లో ఉన్నప్పుడు అతని బాడీ గార్డులు అంటారు కదా, వాళ్ళు వాళ్ళు ఇంకేదో కూడా అంటారు, వా వాళ్ళు వాళ్ళ వల్ల ఇబ్బందిగా ఉంది అని చెప్పి కాసేపు ఇంట్లో ఉంటే మాకే ప్రాణహాని అని చెప్పి కాసేపు వాళ్ళ అమ్మతోటి కేసు పెట్టించటము, ఆ ఇంట్లో ఉండే రైట్ నాకు కూడా ఉంది అని చెప్పి మనోజు హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకుంటే దాన్ని పక్కన హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందని చెప్పకుండా లోయర్ కోర్టులో మళ్ళీ ఇంకొక ఆర్డర్ తీసుకొచ్చుకోవటము, ఇవన్నీ అసలు ఎన్ని చేసినా సరే ఏదో వార్తల్లో ఉండటానికి చేస్తున్నట్టుంది తప్పితే వేరే ఏమీ లేదు.
అవును.
సరే, ఈ కేసులన్నీ పెట్టారు, బాగుంది. ఇప్పుడు ఇంకొక కేసు అదనంగా ఆ హార్డ్ డిస్క్ అతని దగ్గర పనిచేసే అమ్మాయే ఆ దొంగతనం చేసింది అని చెప్పి ఆ అమ్మాయి మీద కేసు. అసలు మూడు నెలల క్రితం పోతే ఇప్పుడు మూడు నెలల నుంచి మీకు సోయలేదా, అది పోయిందా ఉందా అని ఇప్పుడు కేసు పెట్టడం ఏంటి?
అవును. ముఖ్యంగా ఏ మూవీ అయినా సరే ఒక చిన్న క్లిప్ కూడా బయటకు రాదు, అంటే చిన్న మనకు వీడియో కూడా బయటకు రాదు. ఇప్పుడు రాజమౌళి గారు చూసుకున్నట్లయితే కనుక ఎంత జాగ్రత్త పడుతూ ఉంటారు మనకు అందరికీ తెలిసిందే. అలాంటిది ఇండస్ట్రీలో ఎవరైనా కానీ ఏ చిన్న కథ కూడా బయటకు రాకుండా చూసుకుంటారు. అట్లాంటిది ఇంత పెద్ద హార్డ్ డిస్క్ బయటకు వచ్చింది అని అంటే అంటే జాగ్రత్త పడలేదా, జాగ్రత్త లేదా, టీం మీద ఒక హోప్ అనేది లేకుండా పోయింది.
అదే నిన్నెవరో మాట్లాడుతూ అంటున్నారు, అసలు తన ఓన్ సినిమా హార్డ్ డిస్కే కాపాడుకోలేని వాడు మా అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఏం చేస్తాడు, పైగా మా అసోసియేషన్ బిల్డింగ్ కడతానని చెప్పి చెప్పినోడు మా అసోసియేషన్ బిల్డింగ్ ఎందుకు కట్టలేదు, ఇప్పటిదాకా ఎందుకు కట్టలేదు, అదేదో అప్పురేపులు గోడ మీద రాసుకున్నట్లు అయిపోయింది కదా.
ఉమ్.
నేను ఇప్పుడు నడిగర్ సంఘం వాళ్ళు బిల్డింగ్ కట్టేసుకున్నారు, కానీ మా అసోసియేషన్కి బిల్డింగు ముందు ముందుకెళ్ళట్లా.
ఉమ్.
అప్పుడు ఏమన్నాడు, నేను అసలు నా రెండేళ్ల టర్మ్ అయిపోయేలోపు డబ్బులు లేకపోతే నా సొంత డబ్బులు పెట్టైనా కట్టగల సత్తా ఉంది నా దగ్గర, ఆ బిల్డింగ్ కడతానన్న ఉద్దేశంతోనైనా నన్ను గెలిపించండి అని చెప్పి ఆ రోజు గెలిచాడు.
అవును.
బోలెడు డబ్బులు ఖర్చు పెట్టి గెలిచాడు. అయితే మరి గెలవటానికి ఇన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నాడు అంటే బిల్డింగ్ కట్టేస్తాడు గౌన్స్ అనుకున్నారు ప్రతి వాళ్ళు. చివరికి చూస్తే అది కాస్త హుళ్ళక్కి అయిపోయింది, ఇంతవరకు రాలేదు. ఇక దా గోడ మీద రాసుకోవటమే. పైగా ఈ రెండేళ్ళు అయిపోయినా కట్టలేక మళ్ళీ ఎక్స్టెన్షన్ కూడా ఆయనకే ఇచ్చారు. ఈ సినిమా ఇండస్ట్రీ మొత్తం మీద మా అసోసియేషన్ ప్రెసిడెంట్ అవటానికి ఈయన ఒక్కడే ఉన్నట్టు, ఇంక తీస్మార్కాను ఇంకెవరు లేరు అన్నట్టు ఈయనకే మళ్ళీ ఇచ్చారు.
ఉమ్.
అసలు ఈయన ఏ సందర్భంలోనూ ఏ ఇన్సిడెంట్ జరిగినా సినిమా ఇండస్ట్రీలో మా అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఒక్క ప్రకటన కూడా ఇవ్వడు, ఒక స్టేట్మెంట్ ఇవ్వడానికి కూడా తీరుకుండదు.
అవును.
మూడు సంవత్సరాల నుంచి రుద్ది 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 ఈ సినిమాని రుద్దుతున్నారు.
ఉమ్.
ఎంత రుద్దినా ఏమీ ప్రయోజనం కనపట్టలా. అసలు ఇప్పుడు ఎలాగో ఆడదు కాబట్టి అసలు రిలీజ్ చేయొద్దు అనుకునే ఈ హార్డ్ డిస్క్ డ్రామా ఆడుతున్నారా అర్థం కావట్లా.
ఉమ్.
అసలు మూడు నెలల క్రితం పోతే ఇప్పుడు కేసు పెట్టడం ఏంటి?
అవును.
అసలు మూడు నెలల నుంచి హార్డ్ డిస్క్ ఉందో లేదో చూసుకునే సోయి లేదా మీకు? పైగా ఇంత ఇంపార్టెంట్ విషయాన్ని ఒక్కదానిలోనే లోడ్ చేసి పెడతారా?
ఉమ్.
ఒక్క కాపీయే ఉంటుందా? ఆ ఒక్క కాపీ మిస్ అయిపోద్దా? ఇప్పుడు ఎలా ఉందంటే కన్నప్ప సినిమా వదిలిన వంద ప్రశ్నలు,
అవును.
ఏ ప్రశ్నకి సమాధానం లేదు. ఒకవేళ సమాధానాలు ఉన్న పొంతం లేదు. ఇప్పుడు అతను అతను ఏం చేసినా సమర్థించే మనుషులు కూడా ఇవాళ సమర్థించుకోలే సమర్థించలేని పరిస్థితిలో, అంటే అంత ఆత్మరక్షణలో పడిపోయాడు మంచు విష్ణు.
ఉమ్.
ఈ పరిస్థితుల్లో ఇప్పుడు వాళ్ళకి ఏదో మా మా మాంతది అనుకున్న గాయం మళ్ళీ పుండు మళ్ళీ రేగింది అన్నట్లు భైరవం సినిమాకు సంబంధించిన ప్రమోషనల్ యాక్టివిటీస్ ఏమో స్పీడ్గా జరుగుతున్నాయి. ఆ సినిమానేమో ఎల్లుండి రిలీజ్ అవుతుంది, రేపు లేదు ఎల్లుండు.
అవును.
ఇప్పుడు వీళ్ళకి ఆ ఆ సినిమా ముందు ఆ సినిమా ఎఫెక్ట్ ఉండగా జూన్లోనే రిలీజ్ చేసే ఉద్దేశం వాళ్ళకి లేదు. అందుకే హార్డ్ డిస్క్ డ్రామా ఆడుతున్నారు అనేది అని అనిపిస్తుంది. ఇప్పుడు ఈ సినిమా వచ్చిన వెంటనే ఆ సినిమా వచ్చింది అనుకోండి, దీని ఎఫెక్ట్ అంటే ఇప్పుడు జనాలు భైరవం చూసిన తర్వాత, ఈ భైరవం యాక్షన్ చూసిన తర్వాత ఇలాంటి యాక్షన్ అన్న దగ్గర కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు,
ఇప్పుడు భైరవము, హరిహర వీరమల్లు ఇలాంటి పెద్ద మూవీస్ వస్తున్నాయి కాబట్టి
వస్తున్నాయి. వాటి మధ్యలో ఇది ఆనలేదు అనే ఒక భయంతో వాళ్ళు డేట్ అయితే అనౌన్స్ చేశారు జూన్ అని. ఇప్పుడు జూన్లో రిలీజ్ చేసే ఉద్దేశం లేదు. అందుకోసం ఇంకో ఒక రెండు మూడు నెలలు పోయిన తర్వాత ఆ దొరికింది అని చెప్పి రిలీజ్ చేస్తారా,
ఎలాంటి మూవీస్ లేని సమయంలో
చూసి రిలీజ్ చేస్తారా, అసలు రిలీజ్ చేసే ఉద్దేశం ఉందా లేదా అన్నీ అది చెప్పే కదా. ఒక సినిమా వంద ప్రశ్నలు అన్నట్లు కన్నప్ప సినిమా ఉంది. పైగా ఆయన యాక్షన్ కూడా అస్సలు ఏమాత్రం సింక్ కాలేదని, ఆ డాన్స్ అస్సలు సింక్ కాలేదని, ఏమీ బాగలేదు అసలు అతని ఆహార్యం కానీ అతని ఒక రకంగా భక్త కన్నప్ప సినిమా కృష్ణరాజును చూసిన తర్వాత ఇంకెవ్వరు నభూతో నభవిష్యత్ అండి.
అవును.
ఒక కృష్ణ అల్లూరి సీతారామరాజు, ఒక భక్త కన్నప్ప కృష్ణరాజు, ఒక ప్రేమాభిషేకం అక్కినేని నాగేశ్వరరావు, అలాగే ఒక మేజర్ చంద్రకాంత్ ఎన్టీఆర్ గారు, ఇట్లా సినిమాలు కొన్ని ఒక్కొక్కరికి ఒక మైల్ స్టోన్స్ లాగా ఉండిపోతాయి. వాళ్ళు తప్పితే ఇంకెవ్వరూ చేయలేరు. అంటే ఇంకా చాలా సినిమాలు ఉన్నాయి వాళ్ళకి, కానీ ఏదైనా చెప్పుకోవాలి అంటే కనుక రీసెంట్ టైమ్స్లో ఈ సినిమాల గురించి మాట్లాడుకుంటారు ఎవరైనా.
అవును.
మరి అలాంటిది ఇతనికి చూస్తే ఒక్క సినిమా కూడా చెప్పుకోదగ్గ సినిమా కనిపించట్లేదు.
అవును.
ఈ పరిస్థితుల్లో ఏది ఏమైనా సరే వేచి చూడాల్సిందే. అసలు ఈ సినిమా వస్తుందా రాదా, వస్తే రిలీజ్ అవుతుందా లేదా, లేదు సన్ ఆఫ్ ఇండియా లాగా అయిపోతుందా ఏంటి అనేది మటుకు వేచి చూడాల్సిన సినిమా అదే. ఇప్పట్లో మటుకు దీనికి సంబంధించిన న్యూస్ ఏది కూడా ఆథెంటిక్ న్యూస్ వస్తుంది అనే నమ్మకం కనిపించట్లేదు.
Thank you madam.
Thank you.